హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో వెంకటేశ్వరస్వామి గురించి చెప్పుకుందామండి. ఒకరోజు నారదముని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అడిగాడట, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు, భగవంతుడి మీద అసలు మనస్సు లేదని. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారట, నేను వారి పాపాలు కడగటానికి, వారిని ఉద్ధరించడానికి శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒక్కసారి నా కొండకు వచ్చి తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకొని ఒక ఆర్జిత సేవ చేసినా వారి పాపాలని నేను తీసేస్తానని చెప్పాడట. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి తల్లి దేవకి అయినా పెంచిన తల్లి మాత్రం యశోద. అందుకే చిన్ని కృష్ణుడి అల్లరి చూసే అదృష్టం ఆమెకే దక్కింది. అడగకుండానే 2-3 సార్లు విశ్వరూప దర్శన భాగ్యం ఆమెకి మాత్రమే కలిగింది. చిన్ని కృష్ణుడు బాల్య క్రీడలు అంత సాధారణమైనవి కావు. వ్యాస భగవానుడు సంస్కృతంలో భాగవతాన్ని రాయగా పోతనాచార్యులు తెలుగులోకి ఆంధ్రీకరించారు. కన్నయ్య అల్లరిని చూసిన అదృష్టం దక్కినప్పటికీ ఈ కళ్యాణం చూడలేదనే కోరిక యశోదకి మిగిలిపోయింది. అదే విషయాన్ని చెప్పడంతో కలియుగంలో నేను వెంకటేశ్వరునిగా అవతరిస్తాను, నువ్వు వకులమాతగా వచ్చి కళ్యాణం చేయించమని వరమిచ్చాడట. సీతాదేవి భూమిలోంచి పుట్టినట్టుగానే వేదవతి కూడా దర్భల మీద దొరికింది. పెరిగి పెద్దదైన వేదవతిని పెళ్లి చేద్దామని సంకల్పించాడు తండ్రి. నేను సాక్షాత్తు శ్రీనివాసుడినే వివాహం చేసుకుంటానని చెప్పింది వేదవతి. పార్వతీదేవి శంకరుడిని గురించి తపస్సు చేసినట్టే వేదవతి కూడా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసింది. ఆ సమయంలో రావణుడు ఆమెను ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించగా నువ్వు ఒక స్త్రీ వల్లే నాశనం అవుతావని శపించి అగ్నిప్రవేశం చేసింది. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెని కాపాడి కుమార్తెగా స్వీకరించాడు. కొన్నాళ్ల తర్వాత సీతని ఎత్తుకుపోతున్న రావణ్ణి అడ్డుకున్న అగ్నిహోత్రుడిని రథంలో ఉన్నది మాయా సీత, నా దగ్గర ఉంది అసలైన సీత అని చెప్పడంతో రావణుడు వేదవతిని తీసుకెళ్లాడట. సీత తరపున అశోకవనంలో ఉంది రాముణ్ణి రప్పించి రావణుణ్ణి చంపించింది కూడా వేదవతి అని చెబుతారు. తన కార్యం పూర్తయిన తర్వాత మళ్ళీ తండ్రి అగ్నిహోత్రుడిని దగ్గరకు వెళ్ళిపోయింది వేదవతి. అయితే సీత స్థానంలో ఉన్న ఆమెను స్వీకరించేందుకు అంగీకరించని రాముడు ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుడిని కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుణ్ణి అవతరించి వేదవతి అంటే పద్మావతిని పెళ్లి చేసుకుంటానని మాటించాడంట. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.